యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవర రెండు భాగాలుగా తెరకెక్కడానికి కారణమేంటి? కొరటాల శివ చెప్పినట్లు బలమైన లెంతీ కథని రెండు భాగాలుగా చెప్పాలనుకోవటమేనా? ఇంకేదైనా రీజన్ ఉందా? సీక్వెల్స్ కొత్త విషయం కాదు, కానీ ఊహించని సినిమాలకు కూడా పార్ట్ టూ ఫార్ములాని అప్లై చేసేస్తున్నారు. త్రివిక్రమ్తో బన్నీ తీయబోయే సినిమా ఇంకా సెట్స్ పైకి వెళ్లకముందే పార్ట్ టూ ప్రయత్నాల మీద ప్రచారం పెరిగిపోయింది. అసలు ఈ సీక్వెల్స్ వెనుకున్న సీక్రెట్ ఫార్ములా ఏంటి? Take a look.
Devara movie రెండు భాగాలుగా మార్చడానికి రీజన్ కొరటాల శివ సేఫ్ గేమ్ ఆడాలనుకోవటమే అంటున్నారు. మొదటి పాన్ ఇండియా మూవీ ప్లాన్ చేసే ఏ కొత్త దర్శకుడైనా రెండు భాగాలు మూవీ తీస్తే తన ఫ్యూచర్ సేఫ్ జోన్లో ఉంటుందన్న నమ్మకమే కొరటాల శివని అటువైపు అడుగులేయించిందంటున్నారు.
అందరం లేదు, every character in detail depth లో చెప్పాలి అని దీన్ని no at any cost Devara should be done in two parts అని ఫీల్ అయ్యి మొన్న ఒక డెసిషన్ తీసుకున్నాం. So I'm here to share this news to all of you, fans కి, మూవీ లవర్స్ కి. As I said earlier, the forgotten lands of the coastal ఇండియాలో వెరీ స్ట్రాంగ్ క్యారెక్టర్స్ మధ్య ఒక భయం అనే ఒక న్యూ ఎమోషన్ తో చెప్పే ఈ కథని రెండు భాగాలుగా చెప్పబోతున్నాం. And trust me, you will travel in this new world. April fifth Devara part one release అవుతుంది. Devara is growing bigger and bigger.
హిట్లు తప్ప ఫ్లాప్లు తెలియని కొరటాల శివకి ఆచార్య ఫ్లాప్తో అయిన గాయం మర్చిపోలేనిది. అందుకే జాగ్రత్తలు పెంచాడు. ఈసారి పాన్ ఇండియా స్థాయిలో ఏం చేసినా సేఫ్ గేమే ఆడాలని నిర్ణయించుకున్నాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత తారక్ చేస్తున్న మూవీ కావటంతో క్రేజ్, మార్కెట్, మైలేజ్ కలిసొస్తాయి. కాబట్టి రెండు భాగాల కథ చెప్పి ఒకటి హిట్ అయితే వెంటనే కొత్త కథ కోసం కష్టపడకుండా రెండో మూవీతో సేఫ్ జోన్లో ఉండొచ్చు. ఆల్రెడీ హిట్ అయిన మూవీకి సీక్వెల్తో ఈజీ రీచ్ ఉంటుంది. ఇదే స్ట్రాటజీ తను ఫాలో అవుతున్నాడంటున్నారు. రెండు భాగాల కథతో వస్తే రెండో భాగం ఈజీగా సేల్ చేయొచ్చు సరే, కానీ మొదటి భాగం ఆడకపోతే రెండో భాగం రిస్క్లో పడుతుంది. కాకపోతే పొన్నియిన్ సెల్వం విషయంలో ఈ ఫార్ములా అప్లై కాలేదు. కాబట్టి పాన్ ఇండియా ప్రయోగాలెప్పుడూ రెండు భాగాలుగా రావాల్సిందే అన్న నమ్మకం దర్శకుల్లో బలపడుతోంది. సలార్ సీజ్ ఫైర్ అంటూ మొదటి భాగం రాబోతోంది. తర్వాత రెండో భాగం తెరకెక్కుతుంది. కల్కి టీం కూడా సలార్ మూవీ టీంలానే సినిమా మొదలు పెట్టాకే రెండో భాగం గురించి ఆలోచించి ఆచరణలో పెట్టింది. ఇలా సినిమా మొదలయ్యాకే అంతా మారిపోతున్నారు, మనస్సు మార్చుకుంటున్నారు. పుష్ప వన్ హిట్ అయింది కాబట్టి పార్ట్ టూని ప్రమోట్ చేయటం కష్టం కాదు. కేజీఎఫ్ వన్కి తక్కువే వసూళ్లొచ్చినా పార్ట్ టూ మాత్రం పన్నెండు వందల కోట్లు రాబట్టింది. బాహుబలి టూకి ఇదే జరిగింది. కాబట్టి రెండు భాగాల ఫార్ములా తొంభై తొమ్మిది శాతం కలిసొస్తుందని తేలింది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమా రెండు భాగాలు కాదు, ఏకంగా మూడు భాగాలుండొచ్చనే ప్రచారం జరుగుతోంది. ట్రిపుల్ ఆర్ని రెండు భాగాలుగా ఎందుకు ప్లాన్ చేయలేదని ఇప్పుడు జక్కన్న బాధపడుతున్నాడంటే ఆ ఫార్ములాతో బాక్సాఫీస్లో ఎంత వర్కౌట్ అవుతుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. త్రివిక్రమ్తో బన్నీ చేయబోతున్న పాన్ ఇండియా ఫ్యామిలీ డ్రామా కూడా రెండు భాగాలుగా ప్లాన్ చేస్తున్నట్టు నిర్మాత తేల్చేశాడు. ఏదేమైనా స్కంద టూ ఉందన్నారు, పెద్ద కాపు పార్ట్ టూ తెస్తామన్నారు. కానీ మొదటి భాగం ఫ్లాప్ అయితే రెండో భాగం నిర్మాతకి నిజంగా భారంగా మారుతుంది. ఆ ప్రమాదమున్న పార్ట్ టూ ఫార్ములా మీద మాత్రం దర్శక నిర్మాతల్లో మక్కువ మరీ ఎక్కువవుతోంది.